శ్రీ గురుభ్యో నమః. జ్యోతిర్మయం శాంతమయం ప్రదీప్తం విశ్వాత్మకం విశ్వపరం నిరీశం ఆద్యంతశూన్యం సకలం కలాపం శ్రీ విశ్వకర్మణ్యమహం నమామి. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ. మత్ నాకు వేద విద్యను, జ్యోతిష్య విద్యను ప్రసాదించినటువంటి మత్ పితృదేవులు గురుదేవులైనటువంటి బ్రహ్మశ్రీ పండిత ముత్తోజు లక్ష్మీనారాయణాచార్యులు గారి పాదపదులు నమస్కారం చేస్తూ శ్రీ విశ్వకర్మ యొక్క పరబ్రహ్మ తత్వం గురించి తెలియజేయడం జరుగుతుంది. విశ్వకర్మ అనగా ఎవరు? విశ్వాని కర్మాణి యశసః విశ్వకర్మణః. సృష్టి స్థితి లయ తిరోధాన అనుగ్రహకారకుడు విశ్వకర్మ. అనగా పంచకర్మలను చేయువారు, చేయించువారు అని అర్థం. కనుక విశ్వాని కర్మాణి యశసః విశ్వకర్మణః అనగా పంచకర్మలను లోకానికి అందించినటువంటి వారు, పంచకర్మలను చేయిస్తున్నటువంటి వారు విశ్వకర్మ. కనుక శ్రీ విరాట్ విశ్వకర్మ మొట్టమొదటి సృష్టి నిర్మాణకర్త. అంటే ఈ ప్రపంచాన్నంతా కూడా మరి సృష్టించినటువంటి భగవానుడు శ్రీ విరాట్ విశ్వకర్మ భగవానుడు. అందువలన శ్రీ విరాట్ విశ్వకర్మ భగవానుడు సర్వ మానవాళి యందు కూడా ప్రకాశిస్తూ ఉన్నాడు. మరి అన్ని ప్రదేశముల యందు కూడా, సర్వజనుల యందు కూడా మరి విశ్వకర్మ భగవానుడు మరి ప్రకాశిస్తూ ఉన్నాడు. వేద వాంగ్మయమునందు కూడా విశ్వకర్మ యొక్క పరబ్రహ్మతత్వము చాలా చక్కగా వర్ణించబడి ఉన్నది. ప్రతి వేదమునందు, ఋగ్వేదమునందు, యజుర్వేదమునందు మరి ఆ యొక్క విశ్వకర్మ సూక్తము ద్వారా విశ్వకర్మ భగవానుని యొక్క వైశిష్ట్యము, విశ్వకర్మ భగవానుని యొక్క ప్రాశస్త్యము చాలా చక్కగా చెప్పబడి ఉన్నది. మరి అందువలన విశ్వకర్మ ప్రప్రథమంగా ఈ సృష్టి నిర్మాణాన్ని చేసి మరి సర్వమానవాళికి మరి ఎంతో భగవానుడిగా మరి ప్రకాశిస్తూ ఉన్నారు. ముఖ్యంగా విశ్వకర్మ గురించి, విశ్వకర్మ పరబ్రహ్మతత్వం గురించి స్కాంద పురాణములోను, అదేవిధంగా నాగరఖండములోను, ముఖ్యంగా మూలస్తంభ పురాణములో విశ్వకర్మ వైభవం గురించి చెప్పబడి ఉన్నది. విశ్వకర్మ వారి యొక్క వైభవము ఎంతో చక్కగా వివరించబడినటువంటి గ్రంథము మూలస్తంభము. మరి నభూమివ నజలం చైవ నతేజో నచవాయవ నచ బ్రహ్మ న విష్ణుచ్చ నచ రుద్రచ్చ తారకాః సర్వశూన్య నిరాలంభం స్వయంభూ విశ్వకర్మణః. అనగా విశ్వకర్మ భగవానుడు భూమి, అగ్ని, వాయువు, నీరు, ఆకాశము మొదలైనవి లేని సమయమున, నక్షత్రములు లేని సమయమున, త్రిమూర్తులు లేని సమయమున మరి స్వయంభూగా తనకు తాను ఉద్భవించినట్లుగా మరి మూలస్తంభము పురాణం ద్వారా తెలుస్తూ ఉన్నది. మరి సమస్త వేదముల యందు కూడా విశ్వకర్మ పరబ్రహ్మతత్వం కూడా స్పష్టంగా నిస్సందేహంగా రూఢి అగుతున్నది. మొట్టమొదటి భగవానుడు ఈ సృష్టి నిర్మాణాన్ని చేసిన వారు శ్రీ విరాట్ విశ్వకర్మ భగవానుడే అని శాస్త్రాలన్నీ కూడా మరి నిస్సందేహంగా చెప్పడం జరుగుతున్నది. కనుక ప్రప్రథమంగా శ్రీ విరాట్ విశ్వకర్మను పూజించడం అనేటువంటిది సర్వమానవాళికి కూడా అవసరం. మరి అందువలన విష్ణువైనను, మరి శివుడైనను, ఆదిశక్తి అయినను, గణేశుడైనను, మరి ఇతర ఏ దేవతల యందు ఎవరున్నను ఎవరైనను అవన్నీ కూడా శ్రీ విరాట్ విశ్వకర్మ పరమేశ్వరుని యొక్క లీలావతారములే. కనుక సర్వాంతర్యామైనటువంటి మరి విశ్వకర్మను పూజించడము, వారిని మరి ఆరాధించడం అనేటువంటిది సర్వమానవాళికి కూడా అవసరం. మరి ముఖ్యంగా విశ్వకర్మ పరబ్రహ్మతత్వం గురించి ఇంకా చెప్పాలంటే మరి వేదముల యందు చాలా స్పష్టంగా చెప్పబడి ఉన్నది. శ్రీమద్ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి విరాట్ విశ్వకర్మ భగవానుడు మరి జగద్గురువుగా, సృష్టుగా, ప్రజాపతిగా, విరాట్ పురుషుడుగా, అదేవిధంగా పరమేష్టిగా, ప్రజాపతిగా మరి వేదముల యందు మరి చాలా చక్కగా వారి గురించి, విశ్వకర్మ భగవానుడి గురించి స్తుతించబడ్డటువంటి సందర్భం. మరి విశ్వకర్మ భగవానుడికి పురుష సూక్తం ద్వారా దేవాచార్యత్వమును, అదేవిధంగా ఋగ్వేదము ద్వారా ఆ యొక్క విశ్వకర్మకు జగద్గురుత్వమును, వాయుపురాణం ద్వారా విశ్వకర్మ స్తోత్రము ద్వారా వాయుపురాణం ద్వారా విశ్వకర్మకు హనుమధ్వజ ప్రాప్తి కలిగి ఉన్నది. మరి విశ్వకర్మ సూక్తము ద్వారా విశ్వకర్మ భగవాన్ ఋషిత్వం ఆపాదించబడి ఉన్నది. నిరుక్త భాష్యము విశ్వకర్మకు సర్వ శిల్పాధిపత్యాన్ని కూడా కలగజేసి ఉన్నది. పద్మపురాణములో జగత్ సృష్టికర్త అయినటువంటి విశ్వకర్మ భగవానుడి యొక్క సృష్టి నిర్మాణ క్రమాన్ని కూడా వర్ణించబడి ఉన్నది. కనుక ఋగ్వేదములో యజుర్వేదములో విశ్వకర్మకు ప్రజాపతిత్వం కూడా చెప్పబడి ఉన్నది. యో దేవేభ్య ఆతపతి యో దేవానాం పురోహిత పూర్వో యో దేవేభ్యో జాత అనేటువంటి ప్రమాణాన్ని అనుసరించి మరి దేవతలందరికీ పురోహితుడు, దేవతలందరికీ అందరికంటే కూడా ప్రథముడు, మరి జగద్గురువు అని విశ్వకర్మను కీర్తించడం కూడా జరుగుతూ ఉన్నది. కనుక విశ్వకర్మ భగవానుడు లోకానికంతటికీ జగద్గురువు, దేవతలందరికీ కూడా ఆచార్యుడు, అదేవిధంగా అన్ని దేవతల కంటే ప్రథముడు. అందుకే బ్రహ్మణ స్మృత సూక్తం చెబుతూ ఉన్నది, గణానాం గణానాం పతి అని. అనగా గణములకందరికీ కంటే కూడా మరి ప్రభు అనగా సర్వదేవ గణములకు ప్రభువు ఎవరు అంటే విశ్వకర్మ భగవానుడు. అందరి దేవతల కంటే ప్రథముడుగా ఉండి సర్వదేవగణములకు అధినాయకుడై ఈ సృష్టి నిర్మాణాన్ని కూడా నిర్మించాడు. మరి ఎవరు చేస్తున్నారు ఈ నిర్మాణాన్ని కూడా? ఎవరు చేశారు ఈ నిర్మాణాలను అంటే విశ్వకర్మ భగవానుడే. సృష్టి నిర్మాణ క్రమంలో అన్నీ కూడా తానే మరి విశ్వకర్మ భగవానుడి యొక్క ఆ యొక్క శక్తి ద్వారా మహిమ ద్వారా ఈ లోకమంతా కూడా సృష్టించబడి ఉన్నది, లోకమంతా కూడా నిర్మించబడి ఉన్నది. ముఖ్యంగా మన దేహం అంతా కూడా పాంచభౌతికమైనటువంటిది. ఈ దేహం అంతా కూడా మరి విశ్వకర్మ పరమేశ్వరుడి యొక్క ఆ యొక్క మహత్తరమైన శక్తి ద్వారా మన దేహం అంతా కూడా మరి నిర్మించబడి ఉంటుంది. కనుక ఈ దేహాన్ని ఇచ్చినటువంటిది, ఈ దేహాన్ని నిర్మించినటువంటిది కూడా విశ్వకర్మయే. కనుక ఆ యొక్క దేహం అంతా కూడా పరమాత్మ స్వరూపమే. కనుక విశ్వకర్మ పరమాత్మ స్వరూపమైనటువంటి మన యొక్క దేహాన్ని కూడా ప్రసాదించి మరి మనందరినీ కూడా మరి ఆ యొక్క లోకంలో మనందరినీ కూడా తాను మరి సృష్టిస్తూ ఉన్నాడు. కనుక అంతటి మహత్తరమైనటువంటి మరి శక్తి కలిగినటువంటి ఆ యొక్క విశ్వకర్మ భగవానుడు అన్ని దిక్కుల యందు కూడా ప్రకాశిస్తూ ఉన్నాడు. ఓం విశ్వకర్మాదిశాంపతి సరహ వశోన్పాదసోస్మానుపాదు తస్మై నమః. ప్రజాపతి రుద్రో వరుణోగ్ని దిశాంపతి సరహ వశోన్పాదసోస్మానుపాద తస్మై నమః. మరి ఆ యొక్క యజుర్వేదమునందు చక్కగా చెప్పబడి ఉన్నది. అన్ని దిక్కులకు అధీశ్వరుడైనటువంటి ప్రకాశిస్తూ ఉన్నటువంటి మరి ఆ యొక్క విశ్వకర్మ భగవానుడికి మా యొక్క నమస్కారము. మరి మమ్మలను రక్షించాలి, తర్వాత మా యొక్క పశువులను పాడి పంటలందరినీ కూడా రక్షించాలనేటువంటి మరి ఆ యొక్క యజుర్వేద మంత్రం ద్వారా చెబుతూ ఉంది. కనుక చాలా చక్కగా వేదముల యందు, పురాణముల యందు, ఇతిహాసముల యందు, అదేవిధంగా కృష్ణ యజుర్వేదమునందు, శుక్ల యజుర్వేదమునందు విశ్వకర్మ యొక్క ప్రాశస్త్యము, విశ్వకర్మ యొక్క వైశిష్ట్యము కూడా చెప్పబడి ఉన్నది. మరి ఇంతటి మహత్తరమైనటువంటి మరి శక్తిని కలిగినటువంటి విశ్వకర్మను మనం అందరము పూజించడము, ఆరాధించడం అనేటువంటిది చాలా చక్కటి మరి కార్యక్రమం. కనుక ప్రతి ఇంటిలో ఎవరైతే విశ్వకర్మను పూజిస్తూ ఉంటారో, విశ్వకర్మను ఆరాధిస్తూ ఉంటారో వారికి అందరికీ కూడా సకల శుభాలు కలుగుతూ ఉంటారు. ముఖ్యంగా ఇంకా చెప్పాలంటే ఆ యొక్క విశ్వకర్మ భగవానుడు ఈ లోకానికి అంతటికీ ఎన్నో మహత్తరమైనటువంటి ఆ యొక్క మహత్తరమైనటువంటి అంశాలను ప్రసాదించారు. మరి ఈ లోకానికి చాలా ప్రపంచానికి ఎన్నో విశేషమైనటువంటి మరి దేవతలకు కావచ్చు, మరి సమస్త దేవతలకు అందరికీ కూడా ఆ విశ్వకర్మ భగవానుడు ఎన్నో విధములైనటువంటి ఆ యొక్క శిల్పములను, ఎన్నో విధములైనటువంటి ఆయుధములను కూడా అందించారు. మరి ఎన్నో పట్టణాలను కూడా నిర్మించి ఇచ్చారు విశ్వకర్మ. మరి అవన్నీ చెప్పుకుంటూ పోతే మరి విశ్వకర్మ ప్రాశస్తం అంతా కూడా వేదమంతా కూడా నిండి ఉన్నది. అన్ని వేదముల యందు కూడా విశ్వకర్మను మరి ఆ పరబ్రహ్మతత్వం చెప్పబడి ఉన్నది. మరి విష్ణువుకు సుదర్శన చక్రమాన్ని అందించినటువంటి వారు విశ్వకర్మయే. శివునకు త్రిశూలాన్ని అందించిన వారు విశ్వకర్మయే. మరి ఇంద్రునకు వజ్రాయుధాన్ని ఇచ్చినటువంటి వారు విశ్వకర్మ. అదేవిధంగా అగ్నికి తోమరమును, యమునికి దండాయుధాన్ని, అదేవిధంగా బ్రహ్మకు గండిక అనేటువంటి ఆయుధాన్ని, లక్ష్మీదేవికి అన్ని ఆభరణాలను, మరి శివలింగములను, మరి ప్రాణమట్టములను అవన్నీ కూడా లోకానికి అందించినటువంటి వారు శ్రీ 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 విరాట్ విశ్వకర్మ భగవానుడు. మరి ఇలా చెప్పుకుంటూ పోతే మరి మయసభ, ద్వారక, అయోధ్యాపురి, అదేవిధంగా లంకాపురి, తర్వాత ఇంద్రలోకము, పాతాళలోకము, మరి అదేవిధంగా ఇతరత్ర అన్ని ఆ యొక్క అమరావతి లాంటి అన్ని పట్టణాలను, ఈ యొక్క మయసభ లాంటి పట్టణాలను అన్నీ కూడా అందించినటువంటి వారు విశ్వకర్మ. మరి ఇంతటి మహత్తరమైనటువంటి మరి లోకాన్ని ప్రసాదించినటువంటి ఇంతటి విశేషాలను మరి మన ప్రపంచానికి అందించినటువంటి అధీశ్వరుడు విశ్వకర్మ. కనుక శ్రీ విరాట్ విశ్వకర్మ భగవానుణ్ణి మనం ఆరాధించడం అనేటువంటిది మరి మన యొక్క బాధ్యత. ప్రతి ఇంటిలో కూడా విశ్వకర్మ పటం ఉండాలి. ప్రతి ఇంటిలో కూడా విశ్వకర్మ విరాట్ విశ్వకర్మ విగ్రహాన్ని మనం నిలుపుకోవాలి. మరి ఎవరైతే విశ్వకర్మ పూజను నిర్విఘ్నంగా ఆచరిస్తూ ఉంటారో, విశ్వకర్మ స్తోత్రాన్ని పారాయణం చేస్తూ ఉంటారో మరి వారందరికీ కూడా మరి సకల శుభాలు కలుగుతూ ఉంటాయి. ముఖ్యంగా విశ్వకర్మ యజ్ఞ మహోత్సవం రోజున, విశ్వకర్మ పూజా యజ్ఞ మహోత్సవం రోజున మరి అందరము కూడా సామూహికంగా ఆ యొక్క విశ్వకర్మ యొక్క స్తోత్ర పారాయణాన్ని, అదేవిధంగా విశ్వకర్మ అష్టాక్షరీ మహామంత్రం ఓం నమో విశ్వకర్మనే అనేటువంటి అష్టాక్షరీ మహామంత్రాన్ని మనం పారాయణం చేయడం వలన మనకు సకల శుభాలు కలుగుతూ ఉంటాయి. మరి వాస్తు పదస్థాపకుడు కూడా విశ్వకర్మ భగవానుడే గనక, యజ్ఞయాగాది కృతులు కూడా అధిపతి విశ్వకర్మ భగవానుడే కనుక ఆ యొక్క విశ్వకర్మ అష్టాక్షరీ మహామంత్రం ఓం నమో విశ్వకర్మనే అనేటువంటి మహామంత్రాన్ని మనము ఒక 108 సార్లు విశ్వకర్మ యజ్ఞ మహోత్సవం సందర్భంగా, విశ్వకర్మ పూజా సందర్భంగా మనం పఠించినట్లయితే మనకున్నటువంటి సకల శుభాలు కూడా కలుగుతూ ఉంటాయి. మనకున్నటువంటి గృహవాస్తు దోషాలన్నీ కూడా తొలగిపోతూ ఉంటాయి. మన పిల్లలు మనము అందరము కూడా మరి ఆయురారోగ్య భోగభాగ్యాలతో మనం విలసిల్లుతూ ఉంటాం. కనుక ఇంతటి మహత్తరమైనటువంటి శక్తి కలిగినటువంటి విరాట్ విశ్వకర్మ భగవాన్ యొక్క చరిత్రను తెలుసుకోవడం, విరాట్ విశ్వకర్మ భగవాను యొక్క పూజను ఆచరించడం అనేటువంటిది మన కర్తవ్యం. కనుక విశ్వకర్మ లేని విశ్వంబు మరి లేదు, కుడువ గూడు లేదు, కూడు లేదు అనేటువంటి వేమన చెప్పి ఉన్నారు. కనుక విశ్వకర్మ శ్రీ విరాట్ విశ్వకర్మ భగవానుణ్ణి మనం అందరము పూజిద్దాం. విశ్వకర్మ అష్టాక్షరి మహామంత్రాన్ని పారాయణం చేద్దాం. విశ్వకర్మ సహస్రనామ స్తోత్రాన్ని కూడా పారాయణం చేద్దాం. కనుక విశ్వకర్మ భగవానుని పూజించడం ద్వారా సకల శుభాలు కూడా పొందుదాం. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.